హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంటి వరలక్ష్మి వ్రతం బిఫోర్ వీడియోలో చూశారు కదా. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ పూర్తయిన తర్వాత అందరం కూడా దండం పెట్టుకొని అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండాలని, ఆ అష్టలక్ష్మీదేవి అందరి ఇంటా కొలువై ఉండాలని కోరుకున్నాను. తర్వాత ఇక మా వారు అక్షింతలు వేసి నన్ను దీవించారు. మరి అమ్మవార్లు వచ్చి దీవించాలి కదా. ముత్తైదువులకి తాంబూలానికి అన్నీ రెడీ చేశాను. శనగలు, ఆకులు, వక్క, ఇక అరటి పళ్ళు, గాజులు, పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, బ్లౌజ్ పీసెస్, కాళ్ళకి రాయడానికి పసుపు, తాళికి పెట్టుకోవడానికి పసుపు ముద్ద, గంధం, కుంకుమ, అక్షింతలు. కొందరు బ్లౌజ్ పీసెస్ బదులు శారీస్ కూడా ఇస్తారండి. శారీస్ బ్లౌజెస్ కాదండి, ముఖ్యంగా తాంబూలం, పసుపు కుంకుమ, గాజులు, శనగలు ఇవ్వాలి. మిగిలినవన్నీ వాళ్ళ శక్తి కొలది ఇస్తూ ఉంటారు. మరి మా ఇంటికి ముగ్గురమ్మలు వచ్చారు. గౌరీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ముందుగా గౌరీదేవిగా మా వదిన మా ఇంటికి వచ్చింది. తనకి గంధం రాసి కుంకుమ పెట్టి పసుపు తాళికి పెట్టుకోమనిచ్చి కాళ్ళకి పసుపు రాసి తనకి తాంబూలం ఇచ్చి తన చేత నేను ఆశీర్వాదం తీసుకున్నాను. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం.
ఎవరొచ్చారు మా ఇంటికి?
గౌరీ పార్వతి
పార్వతీదేవి, లక్ష్మీదేవి, ముగ్గురు అమ్మల తల్లి వచ్చింది.
లక్ష్మీదేవి గౌరీ సమేత.
తరువాత వదిన నన్ను తాంబూలాన్ని పిలిచింది. ఇంకా నేను వెళ్ళి తాంబూలం తీసుకుని తనని ఆశీర్వదించాను, దీర్ఘ సుమంగళిగా ఉండాలని.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. గౌరీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురు అమ్మల తల్లిని వచ్చాను, నిన్ను దీవిస్తున్నాను. మా వదిన అమ్మవారిని ఎంత బాగా అలంకరించిందో చూడండి. లక్ష్మీదేవి అక్కడ వచ్చి కూర్చున్నట్లు ఉంది కదా. వదినకు అలంకరించడం అంటే చాలా ఇష్టం. పండగ ముందు నుంచేనండి ఎలా అమ్మవారిని అలంకరించాలంటూ ఆలోచిస్తూనే ఉంటుంది. అన్నీ తెచ్చుకుంటుంది. చాలా బాగా అలంకరించింది కదా అమ్మవారిని. ఈవినింగ్ ఫైవ్ అయింది. ఇక ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి సంధ్యాకాల పూజ చేసుకున్నాను. అమ్మవారి దగ్గర ప్రసాదాలు తీసి మరలా తాంబూలం పెట్టి అమ్మవారి మంత్రాలన్నీ చదువుకొని కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ తర్వాత కట్టుకున్నాను. ఇక తర్వాత లక్ష్మీదేవి, సరస్వతీదేవి మా ఇంటికి వచ్చారండి. మార్నింగ్ తాంబూలాలు కానీ పిలిచాం కానీ వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడం తీసుకోవడం హడావుడి ఉంటుంది కదా. ఇక ఈవినింగ్ వచ్చారు. లక్ష్మీదేవిగా మా మరదలు సరోజ వచ్చింది. తనకి కూడా గంధం కుంకుమ పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇచ్చాను.
देवी भक्तसुपोषिणी वरप्रदे लक्ष्मी सदा पाहि माम्। सद्यः प्रफुल्ल सरसीरुहपत्रने
మా ఇంటికి ఎవరు వచ్చారు?
శ్రీ మహాలక్ష్మి.
లక్ష్మీదేవి నమో నమః. మా మరదలు నాకైనా చిన్నది కాబట్టి ఇక నేను ఆశీర్వదించాను. తరువాత సరస్వతీదేవిగా మా మరదల లత మా ఇంటికి వచ్చింది. తనకి కూడా గంధం కుంకుమ పెట్టి తాంబూలం ఇచ్చాను. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
శ్రీ మహాలక్ష్మి.
లక్ష్మీదేవి
लक्ष्मीहृदयचरणौ ये मानवाः प्रतिदिनं प्रपठन्ति भक्त्या तेषां प्रसन्नहृदये को मङ्गलानि श्रीलक्ष्मी भक्त
దీర్ఘ సుమంగళి భవ. మా తమ్ముని చల్లగా చూసుకోవాలి. ఈ విధంగా ఆ రోజు ముగ్గురు అమ్మవార్లు మా ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్నారు. తను మా తమ్ముడు మురళి, లతా వాళ్ళ హస్బెండ్. మేమందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్గా ఉంటాము. అందరం కలిస్తే చాలా సరదాగా టైం స్పెండ్ చేస్తాము.
मङ्गलं श्रीमहालक्ष्मी मङ्गलं शुभमङ्गलम्
వీడియో ఇది.
मङ्गलं श्रीमहालक्ष्मी मङ्गलं शुभमङ्गलम् क्षीरोदधि समुद्भूते विष्णु।
వీడియో చేస్తే ఫొటోస్ అనేస్తుండు. తర్వాత అమ్మవారి దగ్గర దీపారాధనలో నిండుగా ఆవు నెయ్యి వేసి పిల్లల్ని చూసుకోమని అందరం కలిసి కింద ఫ్లోర్లో ఉన్న మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తర్వాత అందరం కలిసి లలితా పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళామండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్తే చాలా మంచిది. టెంపుల్లో దర్శనం అయిన తర్వాత మా మరదళ్ళ ఇంటికి కూడా వెళ్ళి నేను తాంబూలాలు తీసుకున్నాను.
అన్నం తినేవచ్చు, అన్ని తినేవచ్చు.
అందరం కలిసి టెంపుల్కి బయలుదేరాం. మా వదిన ఎవరో తాంబూలానికి పిలిచారని వెళ్ళింది. ఇక మేము వెయిట్ చేస్తున్నాము. తర్వాత అందరం కలిసి ఆటోలో బయలుదేరాము. లతా మురళి వాళ్ళు వచ్చేటప్పుడే బైక్ మీద వచ్చారు. ఇంకా అందుకే వాళ్ళని బైక్ మీద వెళ్ళమన్నాము. ఇక నేను, వదిన, సరోజ ఆటోలో వెళ్ళాము. అక్కడ ఫ్రెండ్ కనిపిస్తే కాసేపు మాట్లాడి టెంపుల్కి వెళ్ళామండి. నేను ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. యాక్చువల్గా మా రిలేటివ్స్ ఈ గుడి పక్కనే ఉన్నారు. చాలాసార్లు అటువైపు వెళ్ళాం కానీ ఈ టెంపుల్కి వెళ్ళలేదు. ఆఫ్టర్నూన్ టైంలోనూ లేదా మా వారు డ్యూటీ నుంచి దిగిన తర్వాత వెళ్ళేవాళ్ళం. ఆ టైంలో టెంపుల్ క్లోజ్ చేసి ఉండేది, దానివల్ల అంత గమనించలేదు. ఇక మా ఫ్రెండ్స్ అందరూ వెళదామనేసరికి ఎక్కడికో అనుకున్నాను కానీ ఈ టెంపుల్కి అని అనుకున్నాను. అప్పుడు గుర్తొచ్చింది, ఇటువైపు చాలాసార్లు వచ్చాం కానీ చూడలేదే అని. కానీ అమ్మవారు నాకు వరలక్ష్మి వ్రతం రోజు దర్శనం ఇవ్వాలని ఉందేమో, అందుకే ఆ రోజు మా ఫ్రెండ్స్ ద్వారా నా గుడికి వచ్చి దర్శనం చేసుకో అని అమ్మవారు అన్నట్లు అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. తర్వాత పక్కనే వరాహి అమ్మవారు కూడా ఉంది. వారాహి నవరాత్రులు కూడా చేస్తూ ఉంటారట. చాలా బాగుందండి. శివలింగాకారాలు అన్నీ కూడా చాలా బాగుంది గుడి అయితే. చూడండి, అమ్మవారిని రెండు కళ్ళు చాలట్లేదు కదా, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
పంతులు గారు తీయాలి.
అక్కడ ఐదు వందలు అంటున్నారు, ఫోటోకి ఐదు వందలు తీసుకుంటారు.
అమ్మవారి దర్శనం అయిన తర్వాత కాసేపు అక్కడ పూజారి గారితో కూడా సరదాగా మాట్లాడాము. పూజారి గారు కూడా చాలా కామెడీగా మాట్లాడారు. ఇక తర్వాత అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళని కలిసి కాసేపు మాట్లాడిన తర్వాత మా మరదల్లి ఇంటికి తాంబూలానికి బయలుదేరాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. అమ్మవారి దర్శనం అయ్యి గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత పక్కనే గోశాల కూడా ఉందండి. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో. ఇక నేనైతే గోవులకి కూడా అరటిపళ్ళు తినిపించాను. తర్వాత ప్రసాదాలు తీసుకొని బయలుదేరాము. సరోజ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా వదిన ఉంది కదా, వదిన సరోజ వాళ్ళిద్దరూ తోటికోడళ్ళు అవుతారు. ఇగో సరోజ వాళ్ళ అబ్బాయి నిఖిల్, వాడు నా దగ్గరే చిన్నప్పుడు ట్యూషన్ చదివాడు, భలే మాట్లాడతాడు. మా తమ్ముడు నగేష్ అక్కని చాలా ప్రేమగా మాట్లాడతాడు. ఎన్టీటీపీఎస్లో జాబ్ చేస్తున్నాడండి. అప్పుడే తను కూడా డ్యూటీ నుంచి వచ్చాడు. ఇక మేమందరం కూడా వదిన మరదళ్ళు కంటే బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటాము. చాలా క్లోజ్గా ఉంటాము. కలిసామంటే సరదాగా మాట్లాడుకుంటాము. సరోజాని నేను సరు అంటాము. మేము అందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా చాలా క్లోజ్గా ఉండి కష్టమైన సుఖమైన అందరం కలిసి షేర్ చేసుకుంటూ ఉంటాము. ఏ అకేషన్ అయినా సరే అందరం కలుస్తాము, సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము.
ఒక చెయ్యి చెత్తారం పెడతారు.
ఆడపడుచు వచ్చింది
దుర్గమ్మ తల్లి, లక్ష్మీదేవి. ఏంటంటే నిఖిల్ ఇప్పుడు మా ఇద్దరు చెరకు వంద రూపాయలు ఇవ్వాలి. అసలే లేకపోతే పెడుతున్నానా కాదా
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా?
దీర్ఘ సుమంగళి భవ, సరోజ నాకు వదినకి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇక అందరం కలిసి అయితే కొన్ని పిక్స్ దిగాము. సరోజ చూడండి ఎంత బాగా పూజ చేసిందో, చక్కగా అందంగా అలంకరించింది అమ్మవారిని తను కూడా.
లక్ష్మీదేవి.
తర్వాత వదిన నేను ఇక లతా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కూడా కాసేపు మాట్లాడిన తర్వాత తను మా
ఉందా?
నేను మొన్న అదే రోహిత్కి కొంచెం అన్న వస్తే బాగుండదు.
ఇద్దరికి కూడా తాంబూలాలు ఇచ్చింది.
లేదు లేదు.
ల్యాప్టాప్ మిస్ అయిపోయింది మా బాబు.
ఏ ఇప్పుడు వాడిది ఎన్నోది ర్యాంకు?
ఎవరిది?
వీడిది ఇది బాగానే వచ్చింది, టాప్లోనే వచ్చాడు కదా.
టాప్ టెన్లో ఉన్నాడు అంతే.
టాప్లోనే ఉన్నాడు.
ఉమ్. మా వాడు టాప్ ఫైవ్ ఎంతో వచ్చాడు అప్పుడు.
ఉమ్.
ఉమ్.
లత కూడా అమ్మవారిని చూడండి చాలా బాగా అలంకరించింది. నిజంగానండి ఎవరింటికి వెళితే అక్కడే అమ్మవారు ఇక్కడే ఉందేమో అన్నట్లుగా అనిపించింది. అందరూ కూడా అమ్మవారిని భలే అలంకరించారు.
తడిసే కొంచెం పొడి పొడి ఇద్దరం ఉన్నాం కాబట్టి అదే ఒక్కడికి అనుకోవాలి కానీ
ఇచ్చితినమ్మ వాయిన,
పుచ్చుకుంటున్నామా వాయిన,
ఉచ్చితినమ్మ వాయన,
పుచ్చుకుంటున్నామా వాయిన, పుచ్చుకుంటున్నామా వాయిన.
ఇచ్చితినమ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మీదేవి గౌరీ సమేత పార్వతీదేవి లక్ష్మీదేవి
ముగ్గురు అమ్మలు వచ్చారు.
దీర్ఘ సుమంగళి భవ. తాంబూలం ఇవ్వటం అంటే అమ్మవారిని ఇంటికి పిలిచి ఆహ్వానించి.
నా ఫోటోలు పెట్టక్క అక్కడ.
అమ్మ వాయన పుచ్చుకుంటినమ్మ వాయన, పుచ్చుకుంటినమ్మ వాయన.
ఇచ్చితినమ్మ వాయన, ఇచ్చితినమ్మ వాయన. ఎవరు వచ్చారు ఇంటికి?
ముగ్గురు అమ్మల తల్లిని వచ్చారు, నిన్ను దీవించడానికి వచ్చారు. దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకామ్యాత సిద్ధిరస్తు. ఏ ఇప్పుడు వదిలిలో మాట్లాడుతుందా?
వాళ్ళ మాటలు
తాంబూలం తీసుకున్న తర్వాత అందరం కలిసి కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకున్నాము.
అంతే.
అయితే మాట్లాడుకునేసరికి చాలాసేపు అయితే అయిపోయింది. అప్పటికే టెన్ టెన్ థర్టీ అయిపోయింది. ఇక తర్వాత వదిన నేను ఇంకా మా ఇంటికి బయలుదేరాము.
మా బజార్లో ఉన్నప్పుడు మా అత్తగారిలాగా టపటపా టపటపా సామెతలు వేసేది.
అంటలే పూజలు అయ్యాను, ముగ్గులు కూడా ఎంత పొద్దున్నే లేచి పెట్టేసేదో అదే అనేది
ఎంత పెద్ద ముగ్గులు వేసేదాన్నో మర్చిపోయాను ఇప్పుడు.
ఏం సరిపోయాయి
ఆ
సందడిగా ఉండేది అది.
అస్సలు.
ఆ ఓ
ఆ సందడి అదంతా బాగుంటది చాలా.
ఇచ్చింది ఇవన్నీ.
ఇది కాదమ్మా, ఆ ఫోటో అయితే అచ్చం ఆ పిల్లలాగే
ఇది.
ఏది ఈ అమ్మాయి అమ్మాయి వేసినోడు వాడు.
ఉంది.
వాడు.
అయ్యో. అలా కాసేపు సరదాగా మాట్లాడిన తర్వాత ఇక వదిన నేను ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇక నెక్స్ట్ డే అండి, నేను శుక్రవారం అమ్మవారిని కదపను. ఆ రోజు అమ్మవారు మన ఇంట నిద్ర చేయాలి కాబట్టి తరువాత రోజు నేను శనివారం అమ్మవారిని కదుపుతాను. అయితే శనివారం రోజు కూడా అమ్మవారి దగ్గర అంతా శుభ్రం చేసి దీపాలు వెలిగించి ప్రసాదం పెట్టి పూజ చేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత దీపాలు కొండెక్కాకే అప్పుడు అమ్మవారిని కదిపి తరువాత అన్నీ కూడా తీయాలి. ఆ రోజు నేను అమ్మవారికి అందరి దేవుళ్ళకు కూడా బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను. అమ్మవారు బిల్వవృక్షంలో కొలువై ఉంటుందంటారు కదా, ఆ లక్ష్మీదేవి కొలువై ఉన్న ఆ బిల్వవృక్షపు పత్రాలతోనే నేను ఆ అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఈలోగా గోమాతలు వచ్చాయి. ఇక మా రోహిత్కి ఆహారం తీసుకెళ్ళి ఇవ్వమని అన్నాను, వాడు ఆహారం పెట్టి వచ్చాడు. ఇక తరువాత నేను దీపాలు కొండెక్కిన తర్వాత అమ్మవారిని పూజా సామాగ్రిని అంతా కూడా ఎత్తిపెట్టుకున్నాను. ఈ విధంగా మా వరలక్ష్మి వ్రతం పూజ చాలా బాగా జరిగిందండి. ముగ్గురు అమ్మలు గౌరీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవిగా మా ఇంటికొచ్చి తాంబూలం తీసుకున్నారు. ఇక నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. ఇంకా లలితా పరమేశ్వరి అమ్మవారి దర్శనం, అలా వరలక్ష్మి వ్రతం చాలా సందడిగా చాలా తృప్తిగా అనిపించింది. అమ్మవారు తన చల్లని చూపులతో అందరి ఇంట అష్టలక్ష్మిగా కొలువై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా మా ఇంట వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకున్నాము. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః.